హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో పోటీదారులను గుర్తించడానికి సమాచార వనరులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇందులో మొదటిగా మార్కెట్ పరిశోధన. మార్కెట్ పోటీదారుల ఉనికి గురించి తెలుసుకోవడానికి స్థానికంగా మరియు గ్లోబల్గా పరిశోధనలు చేయండి. 2, స్థానిక వ్యాపార డైరెక్టరీలు. వ్యాపార డైరెక్టరీల ద్వారా స్థానిక పోటీదారుల జాబితా తెలుసుకోవచ్చు. 3, వ్యాపార వాణిజ్య మండలి. ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా పోటీదారుల వ్యాపార కార్యకలాపాలపై సమాచారం పొందవచ్చు. 4, ప్రకటనలు. పోటీదారుల ప్రొడక్ట్ లేదా సర్వీస్ పై సమాచారాన్ని ప్రకటనల ద్వారా పొందడం. 5, పత్రికా కథనాలు. ప్రెస్లో వచ్చిన కథనాలు పోటీదారుల వ్యాపార అభివృద్ధిపై మునుపటి దృశ్యాలను అందిస్తాయి. 6, ప్రదర్శనలు మరియు ట్రేడ్ ఫెయిర్స్. పోటీదారుల తాజా ఉత్పత్తులు మరియు సేవల పరిమాణాలు తెలుసుకోవడానికి ప్రదర్శనలు సందర్శించండి. 7, వెబ్ సెర్చింగ్. పోటీదారుల వెబ్సైట్లు మరియు ఆన్లైన్ ప్లాట్ఫామ్లను చూడటం. ఉదాహరణ, వారి ఉత్పత్తుల ఫీచర్లు, ధరలు మరియు కస్టమర్ రివ్యూలు. 8, కస్టమర్ ద్వారా సమాచారం. కస్టమర్ నుండి పోటీదారుల గురించి నేరుగా అభిప్రాయాలు తెలుసుకోవడం. 9, ఫ్లయర్లు మరియు మార్కెటింగ్ లిటరేచర్. పోటీదారులు ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు అన్న దాని ఆధారంగా మన వ్యూహాలను మెరుగుపరచడం. సారాంశం: పోటీదారుల వివరాలు తెలుసుకోవడం ద్వారా మన వ్యాపారానికి ప్రత్యేకతను అందించగలుగుతాం. మార్కెట్ పరిసరాలను బట్టి సరైన వ్యూహాలను తయారు చేయడం ద్వారా పోటీలో ముందంజలో ఉండవచ్చు. పోటీదారుల గురించి తెలుసుకోవాల్సిన విషయాలు. పోటీదారుల గురించి పూర్తి అవగాహన మీ వ్యాపార వ్యూహాలను మెరుగుపరచడానికి మరియు పోటీలో ముందంజలో ఉండడానికి కింది అంశాలను పరిశీలించాలి. వారు అందించే ఉత్పత్తులు లేదా సేవలు మరియు మార్కెటింగ్ పద్ధతులు. వారి ఉత్పత్తులు లేదా సేవల ప్రత్యేకతలేమిటి? కస్టమర్లను ఆకర్షించడానికి వారు మార్కెటింగ్ వ్యూహాలు ఎలా ఉపయోగిస్తున్నారు? ఉదాహరణ, డిజిటల్ యాడ్స్, ప్రత్యేక ఆఫర్లు. 2, వారు నిర్ణయించే ధరలు. వారి ఉత్పత్తులు లేదా సేవల ధరలు మీ వాటితో పోలిస్తే ఎలా ఉన్నాయి? ధరల్లో తేడా వల్ల కస్టమర్లు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? 3, వారి సరఫరా మరియు డెలివరీ వ్యవస్థ.
ఉత్పత్తులను ఎలా పంపిణీ చేస్తున్నారు? డెలివరీ వేగం మరియు నాణ్యతపై వారి ప్రత్యేకత ఏమిటి? 4. కస్టమర్ లాయల్టీ మరియు బ్యాకప్ సేవలు. కస్టమర్లను ఆకర్షించేందుకు వారు ఉపయోగించే పద్ధతులు ఏమిటి? ఉదాహరణ, లాయల్టీ ప్రోగ్రాంలు, కస్టమర్ రివార్డ్స్. తరువాత సేవలు ఎలా అందిస్తున్నారు? ఉదాహరణ, ఉత్పత్తి లేదా సేవ రిప్లేస్మెంట్ పాలసీలు. 5. వారి బ్రాండ్ మరియు డిజైన్ విలువలు. వారి బ్రాండ్ గుర్తింపు మరియు డిజైన్ స్టైల్ ఎలా ఉంటాయి? వారు ఎలాంటి బ్రాండ్ పర్సనాలిటీని చూపుతున్నారు? 6. వారు నూతన ఆవిష్కరణలు. వ్యాపార పద్ధతులు మరియు ఉత్పత్తుల రూపంలో ఇన్నోవేషన్ ఉన్నదా? ఉదాహరణ, కొత్త ఉత్పత్తులు, టెక్నాలజీ సమగ్రత. 7. వారి సిబ్బంది సంఖ్య మరియు నైపుణ్యాలు. వారి సిబ్బంది సంఖ్య ఎంత? వారు అట్రాక్ట్ చేసే సిబ్బంది నాణ్యత ఏమిటి? ఉదాహరణ, సాంకేతిక నైపుణ్యాలు కలిగిన ఉద్యోగులు. IT వినియోగం. వారు టెక్నాలజీ అవేర్ వ్యాపారాన్ని నిర్వహిస్తున్నారా? వారి వెబ్సైట్, ఈమెయిల్ మద్దతు మరియు సోషల్ మీడియా ప్రస్తుతాన్ని పరిశీలించండి. 9. వ్యాపార యజమాని మరియు వారి స్వభావం. వ్యాపారాన్ని ఎవరు యాజమాన్యం చేస్తున్నారు? వారి నైపుణ్యాలు మరియు వ్యాపార విధానం ఏమిటి? 10. వార్షిక నివేదికలు. పబ్లిక్ కంపెనీలైతే వారి ఆర్థిక స్థితిగతుల వివరాలు తెలుసుకోవడం, వార్షిక ఆదాయం, లాభాలు మరియు వ్యయాలు. 11. మీడియా కార్యకలాపాలు. వారి మీడియా ప్రచారం ఎలా ఉంది? వెబ్సైట్, స్థానిక పత్రికలు, రేడియో, టెలివిజన్ మరియు బహిరంగ ప్రకటనల వివరాలు సేకరించండి. పోటీదారుల బలహీనతలను గుర్తించి మీ వ్యాపార వ్యూహాలను మెరుగుపరచడానికి ఈ సమాచారాన్ని ఉపయోగించండి. ధర, సేవ మరియు కస్టమర్ లాయల్టీ విషయాల్లో ప్రత్యేకతను చూపండి. పోటీదారుల నైపుణ్యాలు మరియు ఇన్నోవేషన్స్ పై స్పష్టమైన అవగాహన కలిగి ఉండండి. ఈ విధంగా పోటీదారులను గుర్తించవచ్చు. ధన్యవాదములు.